TV95 news. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు ఆదివారం 108 ఉద్యోగుల జీతం పెంపుదలపై సిబ్బంది అభినందన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కందుకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ముందుగా 108 సిబ్బంది ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికి శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 108 సిబ్బంది సేవలు మరవలేనివి, ఏదైనా అనుకోని ప్రమాదం జరిగిన వారికి ప్రథమ చికిత్స అందించి వారిని ప్రాణాలను కాపాడటం, సకాలంలో ఆసుపత్రిలో చేర్పించడమే కర్తవ్యంగా పనిచేస్తారని తెలిపారు. 108 సిబ్బంది తమ విధులను సక్రమంగా నిర్వహించి ప్రజలకు మంచి చేసేలా పనిచేయాలని సిబ్బందికి సూచించారు. ప్రజల ఆరోగ్య రక్షణ కొరకు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో కొత్తగా మరో 190 108 వాహనాలు కొనుగోలు చేయాలని నిర్ణయం కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో 108 సిబ్బంది తమ కష్టాన్ని గుర్తించి వేతనాలు పెంచాలని పలుమార్లు ఆందోళన చేసినా పట్టించుకోలేదని, కానీ కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచార హామీలో ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 108 సిబ్బందికి 4000 రూపాయల జీతాన్ని పెంచిందని తెలియజేశారు. అనంతరం 108 ఉద్యోగులు మాట్లాడుతూ మా కష్టాన్ని గుర్తించిన మాకు 4000 రూపాయలు జీతాన్ని పెంచిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావుకి సిబ్బంది ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వం ఇచ్చిన ఈ ఆర్థిక భరోసాతో మరింత ఉత్సాహంగా పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేలా చేస్తామని సిబ్బంది తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏరియా హాస్పిటల్ డాక్టర్ ఇంద్రాణి, పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, హాస్పిటల్ కమిటీ మెంబర్ గడ్డం మాలకొండయ్య, భూషయ్య, సిగా తిరుపాలు, చిలకపాటి మధు, షేక్ రఫీ, చీదెళ్ల వేణుగోపాల్ మరియు ఇతర
అన్న ఒకసారి అన్న
గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలుపుదాం.
అన్న
వాసు సైడ్ ఉండాలి.
కూడా ఇక్కడ వర్క్ చేశానండి గత 4 సంవత్సరాల నుండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ప్రత్యేకంగా చెప్పలేదు, ఎంతో సర్వీస్ చేశారు అప్పుడు ఆ టైంలో ఇక్కడ హాస్పిటల్లో.
చాలు. ఓకేనమ్మా.
బాగా పని చేయండి. ఎవరైనా ప్రెషర్లు కొద్దిగా తిడుతుంటారు, ఏమనుకోగాక.
నిద్రలేస్తే 24x7 కష్టపడి ఈ రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాలు కానీ అలాగే గ్రామాల్లో ఏమైనా అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్ జరిగితే ఇమీడియట్లీగా రెస్పాండ్ అయ్యి వాళ్ళని ప్రమాదం నుంచి కాపాడేదానికి వీళ్ళు చేస్తున్న కృషిని చూసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అందరికీ కూడా ఎవరైతే పైలట్స్ కానీ junior staff already senior staff కూడా 4,000 రూపాయలు పెంచినందుకు ఈ నియోజకవర్గం 108 సిబ్బంది ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీని ముందుగా మీ అందరి కష్టాన్ని గుర్తించిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి చంద్రబాబు నాయుడు గారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, కానీ ఈ రాష్ట్రంలో 108 సేవలు మరోలేని గ్రామాల్లో. ఎందుకంటే ప్రతి పేదవాడు పాత మేము చిన్నపిల్లలప్పుడు ట్రాక్టర్లు ఉన్న దగ్గరికి గ్రామాల్లో ఉన్న ఎవరికైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆ ట్రాక్టర్ వాళ్ళ దగ్గర పోయి మాట్లాడుకొని వాళ్ళని బతిమలాడుకొని తీసుకొచ్చుకునే పరిస్థితి ఉన్నది. వాటి నుంచి ఈ రోజు ఏదన్నా ఇమ్మీడియట్లీగా ఏదన్నా రెస్పాండ్ మనకి ఇబ్బంది లేకుండా 108 సేవలు బ్రహ్మాండమైన సేవలు. ఈ సేవలకి మీ అందరికీ తగిన ప్రతిఫలం వచ్చిందని అయితే నేనైతే భావిస్తా ఉన్నా. గ్రామాల్లో ఏదైనా సీరియస్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీ మీద కూడా తిరగబడే పరిస్థితులు ఉంటాయి. వాళ్ళకి ఆ ఉండే వాళ్ళ మనిషికి ఉన్న ఇబ్బందిని చూసే కానీ మీ మీద పర్సనల్గా ఏం కోపాలు ఉండవు. ఎవరికైనా ఈ వాళ్ళ సొంత మనిషి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్ళ బాధలు మీ మీద కూడా చూపించే పరిస్థితి ఉంటుంది. తప్పకుండా మీరు అన్నింటినీ కూడా సమయం పాటించి మీకు ఏవైతే బాధ్యతలు ఈ రాష్ట్ర ప్రభుత్వం అప్పచెప్పిందో వాటిని పర్ఫెక్ట్గా మీరు ఏవైతే సేవలు చేస్తారో ఆ సేవలను బట్టే ఈ రాష్ట్రానికి మనకి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు మన సోదరుడు చెబుతా ఉన్నాడు, ఇప్పుడు ఇంతకుముందులా గవర్నమెంట్ ఎంప్లాయీస్ లాగా మాకు కూడా వెయిటేజ్ ఇటువంటి అన్నీ కూడా మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. తప్పకుండా ఇప్పుడు మళ్ళా కూడా కొత్త వెహికల్స్ కూడా కొనే కార్యక్రమం కూడా మీ మంత్రివర్యులు కూడా చాలా గ్రౌండ్ లెవెల్లో ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అన్నీ కూడా గమనించే వ్యక్తి మన రాష్ట్రానికి ఆరోగ్య శాఖ మంత్రిగా రావడం కూడా చాలా అదృష్టంగా నేనైతే భావిస్తా ఉన్నా. ఎందుకన్నా అంటే ఏ పోయినా కూడా నేను కంపల్సరీగా ఫైల్ ఓపెన్ చేసి వాస్తవంగా బ్రదర్ లాస్ట్ గవర్నమెంట్లో ఈ వ్యవస్థనే నాశనం చేశారు, దీన్ని మొత్తం స్ట్రీమ్ లైన్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది అని చెప్పి ఇప్పుడు కూడా పేదవాడికి ఇన్సూరెన్స్ సిస్టమ్, ఈ ఆరోగ్యశ్రీ కొంత ఇబ్బంది పడతా ఉన్నారు కొంతమంది. ఇది ఇప్పుడు ఈరోజు కూడా మన ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి నియోజకవర్గంలో వందలాది సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది ప్రాపర్గా జరిగితే ఈ ప్రీమియం అమౌంట్ కంటే కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఎక్కువైపోతా ఉన్నాయి. దీన్ని రాష్ట్రానికి కూడా మంచి మంచి పరిస్థితులు వస్తాయి. అట్లాగే పేదవాడికి ఏదైనా ఇబ్బంది అయితే గుండె మీద చేసుకుని నాకు ఇన్సూరెన్స్ ఉందని చెప్పి హాస్పిటల్ పోయే పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం దీని మీద పూర్తిగా ఆలోచనలో ఉంది. రాబోయే రోజుల్లో పేదవాడికి ఏ ఇబ్బంది లేకుండా ఆరోగ్య వ్యవస్థని మీ అందరికీ అందుబాటులో తీసుకొచ్చేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా కృతనిశ్చయంతో పనిచేస్తా ఉంది. పేదవాడికి ఏ జబ్బు వచ్చినా హాస్పిటల్కి, కార్పొరేట్ హాస్పిటల్కి పోయే అవకాశం ఈ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే కల్పిస్తుందని చెప్పి దీనికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు 24x7 దీని మీద పూర్తిగా కసరత్తు చేస్తా ఉన్నారు. అలాగే మనందరం కూడా ఈరోజు ఈ హాస్పిటల్ ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ ప్రాంతానికి, ఇది రిమోట్ ఏరియా, మనం ఎక్కడికో ఒంగోలు, నెల్లూరు లేకపోతే విజయవాడ పోయే పరిస్థితుల నుంచి ఈ ప్రాంత ప్రజలను కాపాడాలని ఆ రోజు 100 బెడ్ హాస్పిటల్ కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే ఆ రోజున్న శాసనసభ్యులుగా దీని మీద కష్టపడి ఈ ప్రాంతానికి హాస్పిటల్ తీసుకొచ్చింది కూడా తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి, తప్పకుండా ఈ 5 సంవత్సరాల్లో ఏవైతే మన ప్రాంతానికి అదృష్టం రేపు రామాయపట్నం పోర్టు కానీ, అలాగే బీపీసీఎల్ సిఎస్ఆర్ ఫండ్స్ ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న హాస్పిటల్ అన్నింటినీ కూడా ఒక కార్పొరేట్ హాస్పిటల్గా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి 108 సిబ్బందికి మరొకసారి మీ సేవలను గుర్తు చేసుకుంటూ, ఈ ప్రభుత్వం మీ సేవలను గుర్తు చేసుకుని ఈ శాలరీలు పెంచిందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి సోదరులందరికీ, సోదరీమణులకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.